Okay, good morning all. మనకి ఇండియన్ ఎకానమీలో భాగంగా ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్నది ఏంటంటే, బ్లూ ఎకానమీపై ఇండియా నార్వే ఒక ఒప్పందం జరిగిందండి. ఇండియా నార్వే సర్వే అని, ఇండియా నార్వే. సో ఏంటి బ్లూ ఎకానమీ, ఎందుకు కరెంట్ రిలేటెడ్లో ఉంది, మనకి ఏంటి బ్లూ ఎకానమీ అంటే ఏంటి? ఈ బ్లూ ఎకానమీ అంటే మరొకటి కాదండి, ఈ సముద్రము మరియు సముద్ర వనరులు ఏవైతే ఉన్నాయో వాటి మీద జీవనోపాధి మరియు ఉద్యోగ కల్పన అన్నమాట. సముద్రం మరియు సముద్ర వనరులు ఏవైతే ఉన్నాయో వాటి మీద జీవనోపాధి, ఉద్యోగ కల్పన, అలాగే వాటి యొక్క స్థిరమైన వినియోగం మరియు సంరక్షించడం. ఇదండి బ్లూ ఎకానమీ అంటే. రేట్ లేదండి, సముద్రము సముద్ర వనరులు ఏవైతే ఉన్నాయో వాటిలో జీవనోపాధి కల్పించడం, ఉద్యోగం కల్పించడం, అలాగే వాటిని స్థిరమైన వినియోగం చేయడం, అలాగే సంరక్షణ చేయడం, ఇదే బ్లూ ఎకానమీ యొక్క పాలసీ. ఓకేనా? ఇది ఏ ఏ రంగాల్లో ఉందంటే fisheries, tourism, shipping, offshore energy, biotechnology. ఈ బ్లూ ఎకానమీలో fisheries, tourism, shipping, offshore energy, biotechnology, దేనికి సంబంధించి? సముద్రం మరియు సముద్ర వనరులకు సంబంధించి. ఓకేనా? ఈ బ్లూ ఎకానమీ అనే టెర్మినాలజీ ఎప్పుడు యూజ్ చేశారంటే రియో సమ్మిట్, 2012లో జరిగిన రియో సమ్మిట్లో ఈ బ్లూ ఎకానమీ అనే పదం యూజ్ చేశారు. సో ఇది బ్లూ ఎకానమీ గురించి, ఒక కరెంట్ ఎకానమీకి సంబంధించి. ఓకేనా? ఏదైతే ఇంపార్టెంట్ టాపిక్స్ వస్తుంటాయో కరెంట్ రిలేటెడ్గా మనం ఆ విధంగా రోజు డిస్కస్ చేస్తామండి. మన ఈ ఛానల్లో రోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫాలో అవ్వండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి, ఇంకేమైనా టాపిక్స్ కావాలన్నా ఏదైనా. ఓకేనా? సో ఇవన్నీ ఇంపార్టెంట్ అంటే మనకి ఎగ్జామ్స్లో ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుంది, ఈ విధంగా నడుస్తుంది కాబట్టి మనం ఇదే విధంగా చేస్తున్నాం. ఓకేనా? Thank you all.